హాయ్ విన్నర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని కోరుకుంటూ నేను మీ I TRADERS వారు. విన్నర్స్, ముందుగా మన గ్రూప్ సభ్యులందరికీ, మన కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదములు. విన్నర్స్, ఈరోజు మనం కొన్ని క్రిప్టోల గురించి, అలాగే మన క్రిప్టో రంగంలో ఏం జరుగుతుంది, అలాగే కొన్ని మంచి విషయాలు, కొన్ని చెడు విషయాలు కూడా మనం మన యూట్యూబ్ ఛానల్ ద్వారాగా తెలియపరుస్తున్నాం. అందరూ ఒక లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. అలాగే మన డిస్క్రిప్షన్ కిందలో WhatsApp group link, Telegram group channel link ఇవ్వడం జరుగుతుంది. ఈ ముందుకు వెళ్ళే ముందు మీకు నేను ఒక వీడియో ప్లే చేస్తున్నాను, ఆ వీడియో వినండి.
కొత్త బట్టలు కొనుక్కునేటప్పుడు వాటి మీద మరకలు ఉంటే మీరు కొనుక్కుంటారా? కొనుక్కోరు కదా. మీరు తినే అన్నంలో రాళ్ళుంటే తినగలుగుతారా? యాక్సెప్ట్ చేస్తారా? చెయ్యరు కదా. లేదు, ఒక కొత్త వెహికల్ కొనుక్కున్నారు, కారో బండో, దాని మీద ఆల్రెడీ గీతలు పడి ఉన్నాయి, డెంట్లు పడి ఉన్నాయి, స్క్రాచెస్ పడి ఉన్నాయి, మీరు యాక్సెప్ట్ చేస్తారా? చెయ్యం కదా. మనం కొనుక్కునేవి మనకు కావాల్సినవన్నీ బెస్ట్ వర్షన్ కావాలి. నా క్వశ్చన్ ఏంటంటే, మనం మన బెస్ట్ వర్షన్ ని ప్రజెంట్ చేస్తున్నామా? నలుగురితో మాట్లాడేటప్పుడైనా, ఒక రిలేషన్షిప్ లో అయినా, లేదా ఆఫీస్లో వర్క్ లో అయినా మన బెస్ట్ వర్షన్ మనం ఇస్తున్నామా? అంటే మన 100% చాలాసార్లు ఇవ్వలేము. దానికి కారణం కొన్ని ఆలోచన విధానాలకి మనం ఎడిక్ట్ అయిపోయాం. బట్టల్లో బ్రాండ్ కావాలి, మరి ఆలోచనల్లో బ్రాండ్ వద్దా? మన థాట్స్ బ్రాండెడ్ థాట్సా? ఒకసారి ఆలోచించండి my dear friends. మనకి మనం ఎప్పుడైతే బెస్ట్ వర్షన్ ఇవ్వటం మొదలు పెడతామో, లైఫ్లో అయినా సరే, బిజినెస్లో అయినా సరే, ఎదుగుదల చాలా చాలా ఫాస్ట్గా ఉంటుంది.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈ పాటికే మీ అందరికీ పిక్చర్ క్లియర్గా అర్థమే ఉంటుంది. ప్రతి ఒక్క క్రిప్టో రంగంలో మంచి చెడు రెండూ ఉంటాయి. అలాగే మన జీవితంలో మంచి చెడు ఎలా ఉందో, అలాగే మనం ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు ప్రతి ప్రాజెక్ట్, ప్రతి క్రిప్టో రంగంలో బ్యాక్ ఎండ్ సపోర్టు, ఆ యొక్క COMMUNITY మెంబర్స్ ఎంతమంది ఉన్నారు అనేది మనం ఫస్ట్ వెరిఫై చేసుకోవాలి. అవి చేసుకున్న తర్వాతే మనం ఈ యొక్క క్రిప్టో రంగంలో ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు కొన్ని ప్రాజెక్టుల గురించి నేను చెప్పడం జరుగుతుంది. ఆ యొక్క ప్రాజెక్ట్ని నీచాతి నీచంగా ప్రమోట్ చేసి ఈపాటికే చాలామంది COMMUNITY మెంబర్స్ ఎంతో లాస్ అయి ఉన్నారు. కాబట్టి మీరు మన వీడియో చూస్తున్నందుకు ఎంతో కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే మన యూట్యూబ్ ఛానల్ని, మన telegram ఛానల్ని, వాట్సాప్ ఛానల్ని రోజు మీరు చూస్తూ ఉండండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈ యొక్క CRYPTO రంగంలో ట్రెజరీ NFT అనే ప్రాజెక్టు మొన్న రంజాన్ ముందు కూడా ఎంతో హడావిడి చేసి చాలా తక్కువ మందికి విడ్రాల్స్ ఇచ్చి విడ్రాల్స్ ఎన్నో ఆఫ్ చేసింది. అలాగా ఆపినప్పుడు ఈ యొక్క ట్రెజరీ NFT ఇప్పుడు కొత్త ముసుగుతో కొత్త వెబ్సైట్తో రావడం జరిగింది. ఆ యొక్క వెబ్సైటుని నమ్మవద్దు. ఈ పాటికే చాలామంది నష్టపోయి ఉన్నారు. ఇప్పటి వరకు కూడా దాంట్లో విడ్రాల్స్ ఇవ్వలేదు. అలాగే ఇంకొక ప్రాజెక్ట్ని తీసుకురావడం జరిగింది. ఆ ప్రాజెక్ట్ పేరే క్యూనాక్స్. దాంట్లో కూడా ఒక మనిషి $50 బట్టి జాయిన్ అవ్వాలి. దాని కింద 100 మందిని అతను టీం మెంబర్గా జాయిన్ చేస్తే బెంజ్ కార్లు ఇంకా ఏవేవో ఇస్తామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. అవన్నీ కూడా ఒట్టి మాటలు. ఈరోజు మీరు 100 మందిని కింద జాయిన్ చేశారే అనుకోండి, మీకు బెంజ్ కార్ వస్తుంది. ఆ బెంజ్ కార్కి ఈఎంఐ ఎవరు కడతారు? కంపెనీ కడుతుందా? మీరు కట్టాల్సిందే, కంపెనీ కట్టదు. ఏదో ఒక 5 ఈఎంఐలో 6 ఈఎంఐలు కట్టిన తర్వాత ఆ కంపెనీ జంప్ అయిపోతుంది. ఎందుకంటే ఆ పార్టీకే వాళ్ళకి కొన్ని వేల కోట్ల రూపాయలు రావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా చిన్న చీప్ ట్రిక్స్ అయ్యి ఒక్కడి మీద చేస్తే పని చేయమని చెప్పి వేలాది మంది, లక్షల మంది మీద, కోట్ల మంది మీద ఇలా ట్రిక్స్ ప్లే చేస్తూ వాళ్ళు చేసే ప్రయోజనాలు ఇలా ఉంటాయి. కాబట్టి అవన్నీ ఇకపై సాగవని మీరందరూ కూడా వాళ్ళకి గట్టిగా బుద్ధి చెప్తారని తెలియపరుస్తున్నాను. ఫ్రెండ్స్, మంచి ప్రాజెక్టులు బోల్డని ఉన్నాయి. అవిట్లో కొంతకాలం వెయిట్ చేస్తూ ఉంటే మనం పెట్టుబడి పెట్టుకుని అవి కొన్ని వేల రూపాయల నుంచి లక్ష రూపాయలు, లక్షల్లోకి వెళ్తాయి. మనం సంవత్సరం మొత్తంలో కష్టపడి 10,000అని, 20,000అని, 50,000అని అక్కడ ఇక్కడ అప్పులు తీసుకొచ్చి ఎంతో లాభాలు చేకూరుస్తాయని చెప్పి పిచ్చవాటిలో పెట్టుబడి పెట్టుకుని తర్వాత బాధపడే కన్నా నేను చెప్పే ప్రాజెక్టులు మీరు ఒకసారి చూడండి. అలాగే మీకు నచ్చితేనే పెట్టుకోండి. మా దగ్గర తక్కువగా వస్తే మా దగ్గర తీసుకోండి, బయట తక్కువగా వస్తే బయటే తీసుకోండి. నేనేమి ఫైనాన్షియల్ అడ్వైజ్గా మీ అందరికీ తెలియపరచలేదు. ఏం జరుగుతుందో CRYPTO రంగంలో అని తెలియపరచడానికి మాత్రమే నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. అలాగే కొంతమంది COMMUNITY మెంబర్స్కి రాంగ్ మెసేజ్ చేస్తూ పిచ్చ పిచ్చగా మాట్లాడడం జరుగుతుంది. మీరందరూ గమనిస్తూనే ఉన్నారు, నేను ఏ రోజు కూడా కమ్యూనిటీతో పొరపాటును కూడా చిన్న విషయం కూడా తప్పు మాట్లాడడం జరగలేదు. అలాగే కొంతమంది కమ్యూనిటీలు ఎలా పడితే అలాగా మనకు వాట్సాప్లు ఉన్నాయి, మనకు టెలిగ్రామ్లు ఉన్నాయి అని చెప్పి జాయిన్ చేసుకుని తర్వాత వాళ్ళని అసభ్యతంగా మాట్లాడడం జరుగుతుంది. ఇవన్నీ కూడా వాళ్ళు ఎదుగుదల గురించి నోటికొచ్చింది మాట్లాడితే అది తప్పని మీరు అందరూ తెలియపరచండి, వాళ్ళకి తెలిసొచ్చేలా మీరు తెలియపరచండి. ఎందుకంటే ఫ్రెండ్స్, మనం అందరం కూడా ఒక కుటుంబ సభ్యులం అనుకుని ఎప్పుడైతే అనుకుంటూ ముందుకెళ్తామో అప్పుడే అన్ని విధాలుగా అందరికీ బాగుంటుంది. ఈరోజు నా దగ్గర రూపాయి ఉందని, లేకపోతే ఈరోజు నాకు పబ్లిక్ COMMUNITY ఎక్కువ ఉందని చెప్పి నేను ఏది చెప్తే అది అందరూ వింటారని చెప్పి అది గొప్ప విషయం కాదు. మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండి ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మొద్దో ఇప్పటికైనా తెలుసుకుని, ఎవరైనా యూట్యూబ్లు చేయగలరు, ఎవరైనా COMMUNITY మెంబర్స్ పెట్టగలరు, ఎవరైనా వాట్సాప్ ఛానల్ పెట్టగలరు, ఎవరైనా telegram ఛానల్ పెట్టగలరు, అందరూ కూడా పెట్టగలరు. కానీ మనం ఏమిస్తున్నాం, ప్రాజెక్ట్లో ఏం దమ్ముంది, ఏ ప్రాజెక్ట్ని చూపిస్తే పబ్లిక్కి ఉపయోగపడుతుంది అని మనం వీడియోస్ చేయాలి, అలాగే తెలియపరచాలి. అంతేగాని మన దగ్గర పెట్టగానే COMMUNITY వచ్చేసారు, మనం ఏం చెప్పినా వింటారు, మనం ఎలా మెసేజ్ చేసినా వాళ్ళు మనల్ని ఏమి అనలర్లే అనే ఆందోళన అనే భావనతో ఉన్నారు. వాళ్ళందరికి కూడా మీరు బుద్ధి చెప్తారని చెప్తూ కోరుతూ, అలాగే నేను చెప్పే ప్రాజెక్ట్స్ ఎంత మంచి ప్రాజెక్ట్స్ అంటే, నేను గతంలో ఈ రోజు నుంచి 20 రోజుల కిందట సతోషి కోర్ మైనింగ్ గురించి చెప్పడం జరిగింది. అలాగే core coin, Satoshi core coin 0.42 సెంట్లు ఉన్నప్పుడు అందరినీ ప్రిఫర్ చేశాను, ఎవరైనా పెట్టుకుంటే ఈ వీటిలో పెట్టుకోండి, పిచ్చవాట్లో పెట్టుకోవద్దని. అలాగే అది ఈ యొక్క ప్రాజెక్టు ఈరోజు 90% పెరగడం జరిగింది. అలాగే జెన్ CRYPTO ఉంది. జెన్ CRYPTO చాలా తక్కువ డాలర్స్తో, ఇప్పుడు చెప్పాను కదండి, క్యూనాక్స్లో పెట్టే $50 మీరు జెన్ క్రిప్టోలో పెట్టుకుంటే ఎంతో ఆ యొక్క కోట్లల్లో వచ్చే కాయిన్లు రేపు మీకు పెట్టిన 5,000 రూపాయలకి సుమారు 50,000 నుంచి 1,00,000 రూపాయలు వచ్చే అవకాశం ఉంది. నేను గతంలో కూడా మీ అందరికీ చెప్పాను, నేను 2,500 రూపాయలు షిబా కాయిన్లో పెడితే 12 లక్షల చిల్లర రావడం జరిగింది. అలాగే డాజ్ కాయిన్ 30 పైసలు ఉన్నప్పుడు కొన్నాం, 42 రూపాయలు 48 రూపాయల వరకు కూడా వెళ్ళింది. ఇలాంటి ప్రాజెక్ట్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుని సైలెంట్గా కొన్ని రోజులు వెయిట్ చేస్తూ ఉంటే ఎంతో ప్రాఫిటబుల్ లాభాలు ఇవ్వడం జరుగుతుంది. మన దగ్గర డబ్బు ఉన్నంత కాలం అది మన దగ్గరే ఉండాలి, కానీ బయటికి వెళ్ళిపోతే అది రావడం చాలా కష్టం. మనం ఎంతో కష్టపడుతూ ఈ యొక్క డబ్బుని సంపాదించుకుంటూ రూపాయి రూపాయి పోగు చేస్తూ ఎంతో మన మధ్యతరగతి వ్యక్తులం ఎంతో జాగ్రత్తగా పొదుపు చేసుకుంటూ ఉంటున్నాం. కాబట్టి ప్రతి రూపాయి కూడా చాలా నిత్యావసరం లాంటిది. మనకి లేనప్పుడు ఎవరు ఇవ్వరు. కావున అందరూ కూడా మీరు జాగ్రత్తగా ఉండి ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మొద్దో, ఎవరి మంచివాళ్ళో ఎవరు చెడ్డవాళ్ళో ముందు అది తెలుసుకోండి. అలాగే CRYPTO రంగంలో ఏది మంచిదో ఏది చెడుదో తెలుసుకున్న రోజే మీరు ముందుకెళ్తారు. అలాగే మనం ఎంబీపీ కాయిన్ కూడా చెప్పడం జరిగింది. 200 మిలియన్ కాయిన్స్ మాత్రమే ఆ యొక్క ఎంబీపీ కాయిన్స్ ఉన్నాయి. దాంట్లో కూడా ఇప్పుడు 7 రూపాయలకి రావడం జరుగుతుంది. ఆ యొక్క 7 రూపాయల కాయిన్ని మీరు ఈ రూబీ కాయిన్లని ఇంకా వేరే కాయిన్లు ఏవేవో ఉన్నాయి, ఆ పేర్లు వింటేనే నాకు చాలా చిరాగ్గా ఉంది. ఆ యొక్క ప్రాజెక్టులలో పెట్టి అవి ఎప్పుడు రిలీజ్ అవుతాయో కూడా తెలియదు. ఈ కళ్ళ మీద ఉన్న ప్రాజెక్టులని పెట్టుబడులు పెట్టుకుని లాభాలు చేకూర్చుకుంటే చాలా మంచిదని తెలియపరుస్తున్నాను. మీరు ఈరోజు పెట్టిన రూపాయిని రేపు 2 రూపాయలు అయిపోతే తీసేయండి, మొత్తం తీసేయండి. తీసేసి మీ రూపాయి మీ దగ్గర వచ్చినప్పుడు ఇంకో రూపాయి లాభం వచ్చినప్పుడు దాంట్లో ఒక 30 పైసలు లాభం తీసేసి పక్కన పెట్టుకుని ఆ వచ్చిన 70 పైసలతో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. అవి పోయినా బాధపడాల్సిన పని ఉండదు. మ్యాక్సిమం 99% పోయే ఛాన్స్ ఉండవు. ఎందుకంటే మన ఆలోచన, మన విధానాలు అయ్యి ముందుకు వెళ్ళి ఆ యొక్క ప్రాజెక్టులను కనుగొని మనం రీసెర్చ్ చేసిన తర్వాత పెట్టుకుంటే ఎప్పుడు కూడా మన రూపాయి లాస్ అవ్వదని చెప్పి తెలియపరుస్తున్నాను. నాకు ఈ వీడియో చేసినప్పటి నుండి కూడా నాకు ఎంతోమంది రాంగ్ కాల్ చేసి చాలా బెదిరేయడం జరిగింది. నేను అన్నిటికీ భయపడే వ్యక్తిని కాదు. తర్వాత నా క్యాస్ట్ గురించి అడిగారు, నీ కులం ఏంటి, మీరేంటి, నువ్వేంటి అని చెప్పి కూడా. ఏ కులానికి చెందింది కావాలా, కులం కావాలా, మతం కావాలా, మనం ఎంతమంది ఆల్ are Indians కాదా? మీరు చెప్పండి ఫ్రెండ్స్. మనం అందరం ఇండియన్స్, మనం అందరం కూడా ఒక COMMUNITY మెంబర్స్, మనం అందరం కూడా ఒక కుటుంబ సభ్యులం. అందరినీ కూడా బాగు చేస్తేనే మనం బాగుంటాం. ఈరోజు ఎవరికన్నా నష్టపరచాలంటే ఒకరోజు కాకపోయినా ఒకరోజు కూడా మనం నష్టపోతాం. మీరందరూ కూడా గమనించి, నేను ఎంతో ఆవేదనతో చెబుతున్న బాధలు ఇవి.
నాకు భయం అంటూ లేదు. ఏదో ఒక రోజు పోవాలి. ఈ రోజు కాకపోతే రేపైనా పోవాల్సిందే. కాకపోతే నేను బతుకున్న రోజులు మీకు CRYPTO రంగం గురించి నేర్పించి తెలియపరిచి వెళ్తానని కోరుతూ, అలాగే ప్రతి ఆదివారం మన దగ్గర క్లాసులు పెట్టడం జరుగుతుంది. ఉదయం 9 నుండి 11 వరకు. ఎవరన్నా రాలేని పక్షాన ఉంటే ఆ రోజు నేను లైవ్ వీడియో కండక్ట్ చేస్తాను. ఆ లైవ్ వీడియోలో ఎవరికైనా సమస్యలు ఉంటే తెలియపరిస్తే నేను వాళ్ళకి ఫోన్ కాల్ ద్వారాగా నేర్పించడం జరుగుతుంది. నేను ఉండే ప్లేసు ఎక్కడ అని అందరు అడుగుతున్నారు. నేను ఉండేది Eluru, CR Reddy public women's college, CRR Reddy women's college, Eluru, near Otluru panchayat office. ఇంత డేరుగా ఎవరు చెప్పరు. నేను ఎవరికి భయపడాల్సిన పని లేదు. నేను ఎటువంటి తప్పు చేయటం లేదు కాబట్టి నాకు పైవాడితో ఒక్కడు తప్ప భయం ఎవరితో లేదు. అందరూ గమనిస్తూ మీరు అందరికీ తెలుసుకుంటారని చెప్పి నేను ఈ వీడియో ఎంతో బాధాకరంగా చేయడం జరుగుతుంది. అందరికి కూడా మరొక్కసారి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదములు తెలుపుతూ జై హింద్, జై Bharat. Thank you friends, thank you all.